ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ప్రజా ఆరోగ్య రంగంలో మరో ముందడుగు వేశారు. ఎంపీగా ఎన్నికైన నాటి నుంచి అభివృద్ధి పనుల్లో స్పీడ్ పెంచిన ఆయన ఏలూరు పార్లమెంట్ అభివృద్ధిని రాజకీయం అతీతంగా ముందుకు తీసుకువెళ్తున్నారని ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా ఆయన చొరవతో గెయిల్ ఇండియా సిఎస్ఆర్ నిధుల ద్వారా కోటి రూపాయలు అత్యాధునిక వైద్య పరికరాలు ఏలూరు ప్రభుత్వ సర్వేజన ఆసుపత్రికి అందుబాటులోకి వచ్చాయి. ఎంపీ పుట్ట మహేష్ కుమార్ స్వయంగా ఈ పరికరాలను ప్రారంభించగా ఆసుపత్రి వైపు ఆధునిక వైద్య సదుపాయాలు మరింత బలోపేతమయ్యాయి. ప్రజలు ఆయన చేస్తున్న అభివృద్ధి పనులు ఎన్నడూ ఏ ఎంపీ చేయని విధంగా ఉన్నాయని అభినందిస్తున్నారు.
బడేటి చంటి గారికి, అలాగే డిస్టిక్ కలెక్టర్ వెంకటేష్ రెడ్డి గారికి, అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ రాజు గారికి, అలాగే గేల్ జనరల్ మేనేజర్ నారాయణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన డిఎంహెచ్ఓ, అలాగే ఎన్జిఓ శరత్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ మనము ఎలక్షన్ గెలిచినాక, ఎలక్షన్ జరిగినాక కొన్ని ఇన్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్ చూసినాక చాలా ఎప్పుడు 40 years back నుంచి మంచి పేరు ఉండే హాస్పిటల్ ఏలూరు హాస్పిటల్. ఎందుకంటే కొన్నిసార్లు ఇక్కడ చేసిన సర్జరీలు 12 గంటలు 24 గంటలు సర్జరీ చేసి సక్సెస్ చేసి ఇక్కడి నుంచి ఒక ఎగ్జాంపుల్ గా ఉండే హాస్పిటల్ ఇది. ఏలూరు హాస్పిటల్ అంటే ఒక రెవెన్యూ అంటే మంచి పేరుండే హాస్పిటల్ ఉండేది. అలాంటిది ఇవాళ లాస్ట్ 5 years లో చాలా డౌన్ గ్రేడ్ అయిపోతే మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫస్ట్ టైం మేము కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు హాస్పిటల్ని డెవలప్మెంట్ చేసేది ఎమ్మెల్యే గారి ఇన్సెంటివ్తో నాకు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు 2-3 సార్లు చెప్తే అప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ కింద కొన్ని నిధులు పెడతామని ఆయనకి చెప్పడం జరిగింది. అలాగే ఆయన కూడా కొన్ని బెడ్స్ కావాలంటే ఇమీడియట్ గా కొన్ని బెడ్స్ కూడా ఆయన వేరే త్రూగా అరేంజ్ చేసి హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. అలాగే చాలా వరకు మేము ఇవి పెట్టి కూడా ఇవాళ మేము పెట్టినప్పుడు గేలోని ఎందుకు 100% మాకు మేము అందరం కలిపి ఏలూరు పార్లమెంటు ప్రతి ఒక్కరం కలిపి సార్ thank you. ఎందుకంటే ఇవాళ ఈ కోటి రూపాయలు మీరు ఇవ్వడం వల్ల చాలా వరకు రిలీఫ్ వస్తుంది, కొంచెం వరకు రిలీఫ్ వస్తుంది. అలాగే గేలోని నేను ఇంకొకసారి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మేము ఇంకా చాలా వరకు ఎక్విప్మెంట్స్, రిక్వైర్మెంట్ ఎక్విప్మెంట్స్ పెట్టున్నాం, ఇంకా మళ్ళీ పర్సూనెస్ ఫాలోఅప్ చేస్తున్నాం. మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇవాళ ఈ కోటి రూపాయల ఎక్విప్మెంట్స్ మీకు వచ్చినాయి, కానీ దీని వెనకాల శరత్ వాళ్ళ టీము, అలాగే కలెక్టర్ గారు, కంటిన్యూస్ గా ఎమ్మెల్యే గారు ఫాలోఅపింగ్. ఢిల్లీలో ఇదంతా ఈజీ కాదు, చాలా కష్టపడ్డాం. లాస్ట్ 1.5 ఇయర్ నుంచి కష్టపడితే ఇవాళ ఈ ఎక్విప్మెంట్స్ రావడం జరిగింది. ఒకటి ఏంటంటే హెల్త్ వెరీ ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితిలో హాస్పిటల్ని డెవలప్ చేయాలనేది ఆకాంక్షతో ఎమ్మెల్యే గారు, నేను, కలెక్టర్ గారు రెగ్యులర్ గా ఇది చేస్తున్నాం. ఇవాళ మీరు చూస్తే రెడ్ క్రాస్ వాళ్ళు ఉన్నారు, తలసేమియా పేషెంట్స్ కి సంబంధించి వాళ్ళు చేసే కార్యక్రమం ఎంతో బాగా చేస్తున్నారు. వాళ్ళకు ఉండే ఎక్విప్మెంట్స్ అంతా కూడా మళ్ళీ దాన్ని రీపికప్ చేసి మళ్ళీ దాన్ని వర్కింగ్ లేక తీసుకొని వచ్చి వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు. ఎంతైనా కానీ ఎమ్మెల్యే గారిని అభినందించాలి, ఎందుకంటే అక్కడ రైట్ పీపుల్ ని పెట్టడం వల్ల అది ఇవాళ సక్సెస్ఫుల్ గా జరుగుతుందని కూడా.